హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పథకాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అనేది పిలుస్తారు. ఒక్కొక్క కొన్ని ప్రాంతాల్లో ఉపాధి హామీ పని అంటారు, కొన్ని ప్రాంతాల్లో మట్టి పని అంటారు, కొన్ని ప్రాంతాల్లో వంద రోజుల పని అంటారు. సో పేరు ఏదైనా సరే ఈ పథకం అనేది ప్రతి గ్రామాల్లో, దేశంలో ప్రతి గ్రామంలో కూడా అమలవుతున్న పథకం. అదే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, MGNREGS. సో దీని అసలు పేరు. సో ఈ పథకం పేరును అనేది రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం బిల్లు ద్వారా పేరునైతే కనుక మార్పు చేస్తుంది. ఏ విధంగా మారుస్తుంది? VBG Ramji అని మారుస్తుంది. సో పేరు ఒకటే మారుస్తుందా? కాదు, పేరుతో పాటు దీని విధి విధానాలు కూడా మారుస్తుంది. సో దీనిలో కొన్ని చాలా మార్పులు అయితే కనుక తీసుకురావడం జరుగుతుంది. సో ఈ తీసుకొచ్చిన మార్పులు రైతులకి మీద ఏ విధంగా ప్రభావం ఉంటుంది, అలాగే ఎన్ఆర్జిఎస్ శ్రామికులు ఎవరైతే ఈ పథకం ద్వారా పనికి వెళ్తున్నారో ఆ శ్రామికుల మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వాల మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే మీ ప్రాంతంలో ఈ పథకాన్ని ఏ విధంగా పిలుస్తారు కూడా కింద కామెంట్లో తెలియపరచండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారత రాజ్యాంగంలో ఆదేశక సూత్రాలు ఉంటాయి. అందులో నలభై ఒకటో దాంట్లో ఏ విధంగా ఉందంటే, ఎవరైతే ఉపాధి కోసం చూస్తారో వారికి ఉపాధి అందించి ఉపాధికి తగ్గ జీతం అనేది ఇవ్వాలి, అంటే పనికి తగ్గ వేతనం అనేది చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక ఆదేశ సూత్రం అనేది జారీ చేయబడి ఉంటుంది. సో ఈ ఆదేశ సూత్రాన్ని అనేది రాష్ట్రాలు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. కాకపోతే దీన్ని కేంద్రం ఏం చేసిందంటే ఒక పథకం కింద అయితే కనుక ప్రవేశపెట్టింది. సో దీ రెండు వేల ఐదు వరకు కూడా ఇది ఒక పథకంగానే ఉంది. సో కొన్ని రాష్ట్రాల్లో ఈ పథకం అమలు అవుతుంది, కొన్ని రాష్ట్రాల్లో అమలు అవ్వట్లేదు. సో రెండు వేల ఐదులో ఏం చేశారంటే కనుక ఈ పథకాన్ని చట్టం రూపంలో చేసుకొచ్చారు. సో దాని పేరే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. సో అప్పటి వరకు పథకంగా ఉండేది. సో చట్టం ఎప్పుడైతే చేశారో సో ప్రతి రాష్ట్రం కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇది రెండు వేల ఆరు నుండి కూడా అమలవుతూ వస్తుంది. సో ఇప్పుడు ఏమైందంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ ఈ పథకాన్ని అంటే ఈ చట్టాల్లో మార్పులు అయితే తీసుకొచ్చింది. దీని పేరును అనేది VBG Ramji. VB అంటే వికసిత భారత్, జి అంటే గ్యారంటీ, are అంటే రోజ్గార్, ఏ అంటే అజమిక్, ఎం అంటే మిషన్. సో అలాగే జి అంటే గ్రామీణ్. సో ఈ విధంగా పేరునైతే కనుక మార్పు చేసింది. సో రోజ్గార్ అంటే కనుక ఉపాధి, అజమిక్ అంటే జీవనోపాధి. సో ఇది పేరు మార్చి దీని విధి విధానాల్లో కొన్ని మార్పులు అయితే కనుక తీసుకొచ్చింది. సో ఆ మార్పులు ఏంటో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి ఇప్పటి వరకు కూడా ఈ పథకం ద్వారా వంద రోజులు పనిని అనేది కల్పించడం జరిగింది. సో సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక వంద రోజులు అనేది ఎవరైతే ఈ పని ద్వారా అప్లై చేసుకుని ఉంటారో సో వారికి వంద రోజులు అనేది పని కల్పించడం జరిగింది. సో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, ఏ ప్రాంతాలు అంటే కరువు ప్రాంతాలు కానీ, విపత్తులు ఎక్కువ జరిగే ప్రాంతాల్లో, అలాగే ఎస్టీ పాపులేషన్ ఎక్కువ ఉండే ప్రాంతాల్లో మాత్రమే యాభై రోజులు పెంచుకునే అవకాశం ఉంది. సో అలా కాకుండా ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తికి వ్యక్తికి కూడా వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు, అంటే ఇంకొక ఇరవై ఐదు రోజులు పెంచి నూట ఇరవై ఐదు రోజులు అనేది ఈ పథకం ద్వారా అందించనున్నారు. సో ఇది ఒక మార్పు. సో నెక్స్ట్ మార్పు వచ్చేసరికి ఇప్పటి వరకు కూడా ఈ నూట ఇరవై ఐదు రోజులు ఏ ఏ టైం అయితే కనుక కాలంతో సంబంధం లేకుండా విడతల వారీగా ఇచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే ఒక సిక్స్టీ డేస్ అంటే అరవై రోజులు అనేది ఫుల్గా పని అనేది ఆపేస్తారు. ఎందుకంటే కనుక మోస్ట్లీ ఏ టైంలో ఆపుతారు అంటే కనుక ఏవైతే నాట్లు వేసే టైం, అలాగే కోతలు కోసే టైం, విత్తనాలు చల్లే టైం. సో ఈ టైంలో ఏంటంటే రైతులకి కార్మికుల ఉపయోగం అనేది ఎక్కువగా ఉంటుంది. అటువంటి టైంలో ఉపాధి హామీ పని పెట్టడం వల్ల ఆ రైతులు అనేది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఏవైతే ఎక్కువ పని ఎద్దడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఉపాధి హామీ పని అనేది ఆఫ్ చేస్తారు, అంటే నిలుపుదల చేస్తారు. సో ఈ అరవై రోజులు అనేది ఏ విధంగా డిసైడ్ అవుతుందంటే అక్కడ పండే పంటల ఆధారంగా ఈ అరవై రోజులు అనేది డిసైడ్ అవుతుంది. సో ఇది గ్రామ గ్రామానికే మారచ్చు, మండలం మండలానికి మారచ్చు, అలాగే జిల్లా జిల్లాకి మారచ్చు, రాష్ట్రం రాష్ట్రంగా కూడా మారచ్చు. సో ఈ విధంగా అరవై రోజులు అనేది ఆ రాష్ట్రాల్లో లేదా ఆయా జిల్లాల్లో ఆయా మండలాల్లో పండించే పంటల ఆధారంగా ఆ టైం ఆధారంగా అనేది అరవై రోజులు అనేది ఆఫ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక పెద్ద మార్పు. దీనివల్ల ఏంటంటే రైతులు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పనులు ఎద్దడి ఉన్నప్పుడు, ఎక్కువ ఎక్కువగా పనులు ఉన్నప్పుడు అటువంటి టైంలో కార్మికులు అనేది ఈ ఉపాధి హామీ పనికి వెళ్తే సో రైతులు అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దీనివల్ల ఏంటి, రైతులు దొరక రైతులకి కార్మికులు దొరకడం కష్టమైపోతుంది. అలాగే కార్మికుల ఛార్జెస్ అనేది బాగా పెరుగుతుంది. అలాంటప్పుడు ఈ ఉపాధి హామీని బంద్ చేస్తే వీళ్ళు ఈ పనులకు అనేది రావడం జరుగుతుంది. సో ఇది రైతులకైతే కనుక బాగా ఉపయోగకరంగా ఉంటుంది ఈ చేసిన మార్పు. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే కనుక ఈ పథకంలో ఎక్కువ టెక్నాలజీని అయితే కనుక జోడించడం జరుగుతుంది. ప్రతి దాంట్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అయితే వాడుతున్నారు. అటెండెన్స్ అండ్ మస్టర్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఎవరైతే పని కోసం నమోదు చేసుకున్నారో వారు మాత్రమే అటెండ్ అయ్యేలా యాక్షన్స్ అయితే ఉంటాయి. సో వేరే వాళ్ళు అటెండ్ అయితే కనుక రిజెక్ట్ అవ్వడం లేదంటే పని ఆబ్సెంట్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే గ్రూప్ ఫోటో తీసినప్పుడు హెడ్ కౌంట్ అనేది కౌంట్ చేసుకుని ఆ రోజు పనికి ఎంతమంది అటెండ్ అయ్యారో అనేది డైరెక్ట్గా ఆన్లైన్లోనే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏఐ టెక్నాలజీని అయితే కనుక యూజ్ చేస్తారు. అలాగే ఆడిటింగ్ కూడా గతంలో సంవత్సరానికి ఒకసారి జరిగేది సోషల్ ఆడిట్ అనేది. సో ఇప్పుడు కూడా ఒకసారి జరుగుతుంది. కాకపోతే ఈసారి సోషల్ ఆడిట్లో ఆ ఏఐ టెక్నాలజీని అయితే కనుక ఉపయోగించి ఆన్లైన్ ఆడిటింగ్ అనేది జరుగుతుందని అంటున్నారు. సో ఈ విధమైన మార్పులు అయితే కనుక తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఈ పథకంలో వచ్చిన మార్పు ఏంటంటే కనుక ఇప్పటి వరకు కూడా డిమాండ్ ఆధారంగా నిధులు అనేది చెల్లించేది సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు ఏమైందంటే కనుక సప్లై ఆధారంగా నిధులు చెల్లిస్తుంది. ఇప్పటివరకు ఏంటంటే రాష్ట్రాల్లో ఎంత పని అవసరం అంటే కనుక ఆ పనికి సంబంధించి నిధులు అనేది కేటాయించేది. ఇప్పుడు అలా కాదు, ఆయా రాష్ట్రాలకి ఎంత సప్లై చేయాలనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్టం. సో అంత అమౌంటే రాష్ట్రానికి అనేది పంపిస్తుంది. సో ఆ వచ్చిన అమౌంట్ ఆధారంగా ఆ రాష్ట్రం అనేది ఉపాధి హామీ పని అనేది చేయించాలి. సో అదనంగా ఏమైనా పనులు చేస్తే కనుక అది రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే రేషియో అనేది మార్పు జరిగింది. సో గతంలో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది హండ్రెడ్ పర్సెంట్ ఉపాధి హామీ పనికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ నిధులు అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది. మన విలేజ్లో ఉపాధి హామీ పని జరిగినా లేదంటే ఉపాధి పని ఆధారంగా రోడ్లు కానీ, అంటే మెటీరియల్ కాంపౌండ్ ద్వారా వేసే రోడ్లు కానీ, అలాగే బిల్డింగ్స్ కానీ ఏమొచ్చినా సరే సెంట్రల్ గవర్నమెంటే ఫుల్గా కాంపోనెంట్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేది. ఇప్పుడు ఏం చేసిందంటే కనుక ఈ హండ్రెడ్ పర్సెంట్ని సిక్స్టీ పర్సెంట్కి తగ్గించింది. సో అరవై శాతం నిధులు మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, నలభై శాతం నిధులు అనేది రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే రాష్ట్రాలకి కొంచెం భారం అనేది పెరుగుతుంది. అలాగే రాష్ట్రం యొక్క ఎప్పుడైతే రాష్ట్రం యొక్క నిధులు ఏర్పడ్డాయో సో రాష్ట్రం కూడా ఈ ఉపాధి హామీ పనిలో కొంచెం యాక్టివ్ రోల్ అనేది పార్టిసిపేట్ చేస్తుంది. సో నెక్స్ట్ ఇందులో వచ్చిన తర్వాత మార్పు ఏంటంటే కనుక ఇప్పటి వరకు కూడా పని జరిగిన పదిహేను రోజుల్లో అమౌంట్ అనేది వేసేవారు. ఇప్పుడు కూడా సేమ్ పని అయిన తర్వాత ఒకటి లేదా రెండు వారాల్లో మీ అకౌంట్లో అయితే డైరెక్ట్ పేమెంట్, సో డైరెక్ట్గా పేమెంట్ అనేది మీ అకౌంట్లో పడాలి. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వేయకపోతే కనుక ఒక్కరోజు ఆలస్యం అయితే కనుక ఆ రోజుకి zero point zero five percent అనేది ఎక్స్ట్రా అమౌంట్ అనేది మీ ఖాతాలో వేయవలసి వస్తుంది. సో ఎన్ని రోజులైతే మీ పేమెంట్ డిలే అయిందో ఆ డిలే అయిన దానికి కూడా మీ ఎక్స్ట్రా అమౌంట్ అనేది వస్తుంది. ఈ విధమైన మార్పులు అయితే కనుక ఉపాధి హామీ పనులు అయితే చేశారు. సో పేరు మార్పుతో పాటు విధి విధానాల్లో కూడా మార్చారు. దీనివల్ల ఏంటంటే ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, అవినీతికి సంబంధించి అంశాలు ఏంటి కూడా ఇందులో తావు లేకుండా ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ పని అనేది నూట ఇరవై ఐదు రోజులు పొందుతారు. ఈ MGNREGS అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క పేరుని విబి రామ్జీ కింద మార్చడాన్ని మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియపరచండి. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.